ఎలక్షన్స్ మరికొద్ది రోజుల్లో మొదలవ కారణంగా మరికొద్ది రోజుల్లోనే ఎలక్షన్స్ కారణంతో ప్రజలందరిలో కూడా ఒక ఉత్కంఠ మొదలైంది. ఈసారి ఏ పార్టీ రాబోతుంది, లేదు అంటే ముందు 5 ఏళ్ళుగా పరిపాలన చేస్తున్న అదే పార్టీ రాబోతుందా, లేదంటే కూటమి రాబోతుందా అనే నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఒక క్యూరియాసిటీగానే ఉంటున్నారు. అంటే కొంతమందికి క్లారిటీ వచ్చినా కూడా మరికొంతమంది సో అప్పటికి చూద్దాము, ఆ రోజుకి మా మైండ్ సెట్ బట్టి ఉంటే ఎలా ఓట్లు వేద్దామని చెప్పే నేపథ్యంలోనే ఉంటున్నారు. కానీ మరికొంతమంది అయితే మాత్రం పార్టీ మారితే తప్పితే ఏపీ బాగుపడదు అంటున్నారు. ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ కనుక మళ్ళీ వచ్చినట్టయితే మాత్రం పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. అలానే 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి ఇప్పటికే చాలా మంది ప్రజలతో మనం పబ్లిక్ బయట తీసుకోవడం జరిగింది. కానీ ఏదేమైనా సరే ఇప్పుడు విశాఖపట్నంలో ఎక్కువగా వినిపిస్తున్న పేరు ఏదైతే ఉందని మాత్రం ఎమ్మెల్యేలు, ఎంపీలు. అంటే లాస్ట్ టైం చూసుకున్నప్పుడు గత 4.5 ఏళ్ల పరిపాలన, 5 ఏళ్ల పరిపాలన చూసుకున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు ఒక మాట తీరు అసెంబ్లీలో చూసుకున్నా, లేదంటే వేరే విషయాలు చూసుకున్నా చాలా అసభ్యకరమైన మాటలు పదజాలం యూజ్ చేయడంతో ప్రజల్లో కూడా ఒక వెక్స్ అయిపోయారు. సో ఏంటి, ఏం చేయాలి, ఇలాంటి వాళ్ళ మనల్ని పరిపాలిస్తున్నారు అని చెప్పేసి ఒక నేపథ్యంలోకి వచ్చేసారు. కానీ విశాఖపట్నంలో నేడు ఎక్కువగా వినిపిస్తున్న పేరు ఏదైనా ఉంది అంటే మాత్రం ఎంవివి సత్యనారాయణ. సో ఒక్కసారి ఈయన పాలిటీషియన్స్ పొలిటికల్ వ్యవధిలోకి రాకముందు చూసుకుంటే ఆయన ఒక బిల్డర్ గానే తెలుసు. సో ఆయన కన్స్ట్రక్షన్స్ బాగుంటాయి, ఆయన పద్ధతి విధానం బాగుంటుందని తెలిసింది. కానీ ఒక్కసారిగా ఎంవివి సత్యనారాయణ పొలిటీషియన్ అభిరంగంలోకి రావడంతోనే ఆయన ఏంటి, ఎలాంటి వ్యక్తి అని చెప్పేసి ప్రజలందరూ కూడా క్లారిటీ వచ్చేసింది. కానీ ఇప్పుడు ఎన్నికల సందర్భంగా ఈడీ కమిషన్ అంటే ఎలక్షన్ కమిషన్ వెంటనే స్పందించడంతో ఎక్కడికక్కడ తనిఖీలు మొదలు పెట్టారు. సో రీసెంట్ గా చూసుకున్న వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కొన్ని డబ్బులు 2000 కోట్ల రూపాయలు మాత్రం దొరికాయంటూ కూడా ఇప్పటికే ప్రచారం మొదలైంది. సో దాని పట్ల ఇప్పుడు పోలీసులు కూడా ఎప్పటికక్కడ తనిఖీలు చేసుకుంటూ ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టుకుంటూ ప్రతి వచ్చిన వెహికల్ ని కూడా చెక్ చేసుకుంటూనే ఉంచుతున్నారు. ఎక్కడ కూడా నిర్లక్ష్యం చూపించకుండా ప్రతి ఒక్క వెహికల్ ని కూడా తనిఖీలు చేసుకుంటూనే పంపిస్తున్నారు. సో ఇదే నేపథ్యంలో ఇప్పుడు ఎక్కువగా విశాఖపట్నం వినిపిస్తున్న పేరు ఎంవివి సత్యనారాయణ. సో ఎన్నికల కమిషన్ అమల్లో ఉన్నప్పటికీ కూడా ప్రచారాలు చేస్తున్నారు. సో ఆ ప్రచారాల విషయంలో కూడా ఎంతవరకు లబ్ధిదారులు పొందారు, ఎంతవరకు మేము ఇచ్చామనే విషయాలు మాట్లాడకుండా సో ఆడవాళ్ళకి చీరలు పంచడం, స్వీట్లు పంచడం, అలానే డబ్బులు పంచడం, లేదంటే మద్యపానం పంచడం వంటి ఇలాంటి అసాంఘిక విషయాలన్నీ కూడా చేపిస్తున్నారు. అంటే ప్రజల్ని మభ్యపెట్టే విషయాలు చేపిస్తున్నారు అని చెప్పేసి ఇప్పటికే ప్రజల్లోని ఒక నెగిటివిటీ స్ప్రెడ్ అవడంతో ఈడీ కమిషన్ వెంటనే, ఎలక్షన్ కమిషన్ వెంటనే రంగంలోకి దూకింది. సో మొన్న రాత్రి చూసుకుంటే అర్ధరాత్రి 2-3 వరకు కూడా తనిఖీలు చేయడంతో ఫ్లయింగ్ కమిషన్ ఒక్కసారి అకస్మాత్తుగా ఎంవివి సత్యనారాయణ వారి ఇంట్లోని తనిఖీలు చేయడం మొదలుపెట్టింది. సో చూసుకుంటే 2-3 వరకు అతి పెద్ద మొత్తంలోనే సంచులు దొరికినట్టుగా తెలుస్తుంది. సో అవన్నీ కూడా తీసుకొచ్చి గ్రౌండ్ ఫ్లోర్ లో పెట్టారు. కానీ ఇప్పటి వరకు కూడా ఫ్లయింగ్ కమిషన్ దేనికి ఎంత, దేనికి సంబంధించిన డబ్బులు దొరికాయి, లేదంటే ఎలాంటి సంబంధించిన దస్తావేజులు కావచ్చు, డబ్బులు కావచ్చు, ఎలాంటి లేదంటే ఎలక్షన్ సంబంధించిన విషయాలు ఏమైనా దొరికాయి అంటూ కూడా ఇంతవరకు ఏది క్లారిటీ ఇవ్వకపోవడంతో ఇటు మీడియా విషయంలోని అటు చూసుకుంటే ప్రజల విషయంలో కూడా ఎంవివి సత్యనారాయణ ఒక కుంభకోణాలు ఎలా బయటకు వస్తున్నాయని చెప్పేసి ఎవరికి క్లారిటీ లేకపోవడంతో ప్రతి ఒక్క మనిషిలో కూడా సందేహం అవుతుంది. కానీ ఇప్పుడు ఎంవివి ఒక పరిస్థితి ఎలా ఉంటుంది అంటే ఎలక్షన్ విషయంలోని ఇవన్నీ చేస్తున్నారా, లేదంటే ఇదన్నీ కూడా ఒక ఎలక్షన్ కమిషన్ భాగమేనా అన్నట్టు కూడా ప్రజలు ఒక డౌట్ అయితే నెలకొంది. బట్ ఏదేమైనా సరే ఎలక్షన్ కమిషన్ ఒక్కసారి రంగంలో దిగడంతో ఇటు ప్రజల్లోని ఇటు పొలిటీషియన్స్ లోని ఒక ఆందోళన అయితే మొదలైంది. సో ఏది ఎప్పుడు చేసుకున్నా సరే ఒక మీడియాకు వెంటనే ఒక వీడియో రావడంతో వెంటనే ప్రజల్లోని ఇటు పొలిటీషియన్స్ కూడా అప్రమత్తం అవుతున్నారు. కెమెరా పర్సన్ సాగర్తో వాణి, వైజాగ్.